ఇందిరమ్మ ఇళ్లతో ప్రతి కుటుంబంలో ఆనందం నెలకొంటుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్లో సగ్గు లావణ్య శ్రీనివాస్ నూతన ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకుని సోమవారం గృహప్రవేశం చేసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే శ్రీ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందజేసి వారి ఆనందంలో భాగస్వామ్యమయ్యారు. ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకం ఎంతో కీలకమైందని విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రతి నిరుపేద కుటుంబం గౌరవప్రదమైన నివాసం కలిగి సంతోషంగా జీవించాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్న సంకల్పమని తెలిపారు.
సంతోషం. మూడు కలిపి ఇద్దరు గుడికలు పట్టుకురా.
రండి, కుడికాలు పెట్టినాక అందరు
ఓకే, అందరు గుడికలు పెట్టారు. Right, okay.
కూర్చుంటారు.
చేను బయట చూపెట్టరా ముంగటుండే ఇల్లు చూపెట్టు మీరు అటు ఇల్లు
ఇస్తాం మరి.
ఏడా ఇంకా మీరు వస్తేనే కదా అసలు పని ఇదేనా?
నువ్వేనా? నీ పని. అయ్యో,
ఫైల్
పాలు పంపిస్తాయి.
తొందర అవుతుంది కదా. ఒక
తొందర పొంగుతాయి.
అందులో పొంగ అంతే కదా.
పొంగాలి. మొత్తం.
ఉండు.
ఇది అంటే అసలు ఇదే కార్యక్రమం ఫస్ట్ ఇట్లా.
ఓకే,
అందుకనే ఇంపార్టెంట్ సీనన్న రావాలి, సీనన్న రావాలి ఇట్లనే అనుకున్నా నేను. రావాలి రావాలి. ఇర్ఫాన్ ఊరికే తగిలిన అదే ఈయనను బావను
చెప్పింది చెప్తే నేను రాత్రి మాట్లాడి
నిజంగా చెప్పాలంటే ఇది కళ నాకైతే, నాకు ఈ జన్మకైతే ఇది కళనే.
ఊహించలేవా?
అత్తది అనుకోలే, ఊహించుకోలే, కడతాం ఇల్లు అని అస్సలు అనుకోలే.
ఎన్ని సంవత్సరాల కాలం మనం?
ఓ చెప్తున్నా కదా, అనుకోని సంఘటన. అందుకనే నాకు ఆ రోజు అంత బాధ అనిపించింది. నేనేం మాట్లాడలేకపోయినా, నాకు మాటలు రాలేదు.
అవునవును అంటే భావోద్వేగానికి గురై ఇల్లు వచ్చిన సంతోషంలో మాట్లాడిన తీరు బాగా అనిపించింది.
ఎట్లా
అంటే సొంత ఇంటి కల నెరవేరుతున్నప్పుడు ఇంకా 2 నిమిషాలు అడగట్టుంది.
లేదన్న, 2 నిమిషాలు.
మీది కూడా ఉండాలి. ఆ శివయ్య ఆశీర్వాదం ఉంటే అది తొందరగా ఉంటాను.
అంతేనా? అంతే. రైట్.
ఓకే.
అయిపోయిందా?
రండి.
వాళ్ళు వినిమే పెట్టు పెట్టు.